హలో దోస్తులు, ఎట్లున్నారు? నేను మీ సంగీత. Welcome to YDTV పొరుగింటి పుల్లకూర. ఈ రోజు మన పొరుగింటి పుల్లకూరలో నేను మీకోసం తీసుకొచ్చిన రెసిపీ ఏంటి తెలుసా? స్పైసీ స్పైసీ టొమాటో అండ్ పుట్నాల పచ్చడి. అండ్ మరి ఇంగ్రీడియంట్స్ ఏంటో, ప్రాసెస్ ఏంటో చూసేద్దామా? వచ్చేయండి. ఇంగ్రీడియంట్స్ వచ్చేసి చూడండి, 3 చిన్న టమాటోస్ కట్ చేశాను, ఒక 6 పండు మిర్చీలు, కొంచెం అంటే కొంచెం కొత్తిమీర, అండ్ మన స్పెషల్ ఇంగ్రీడియంట్ అండ్ మెయిన్ వచ్చేసి పుట్నాలు. యాజ్ యూజువల్ పోపు ఐటమ్స్, వెల్లుల్లి, ఇంకా ఉప్పు, కారం, సారీ కారం లేదు, ఉప్పు, అదనమాట. ఓకే, మరి ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేసుకుందామా? చలో. ఎస్, ఇప్పుడు ప్యాన్ అయితే కొంచెం వెట్గా ఉంది, ఇప్పుడు డ్రై చేసేసుకున్నాం. ఇందులో కొంచెం ఆయిల్ యాడ్ చేసేసుకుంటున్నాను. ముందు ఆయిల్ యాడ్ చేయొద్దు,
పుట్నాలు ఫ్రై చేయాలి. వేరే ప్యాన్ తీసుకో.
అదే చేద్దాం. ప్రతి కూరలో మనం పోపులు వేసి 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 నేనేదో మాట్లాడుతూ అలా కెమెరా పట్టుగానే ఆటోమేటిక్గా వచ్చేసింది. ఎస్, పుట్నాలు వేయించుకుందాం ఫస్ట్ ఆఫ్ ఆల్. అంటే ఈ ప్రాసెస్ తర్వాత అయినా చేయొచ్చు, బట్ ఏమో ఇక్కడ నుండి స్టార్ట్ చేద్దామని ఫిక్స్ అయ్యాను కదా, నేను అలా ఏదో తప్పు చేసినట్టు ఫీల్ అయిపోయా. అరే ఏంట్రది?
యమ్మీ యమ్మీ పుట్నాలు తెలీదా ఏంటియో?
ఆహా, తెలియకుండానే చేస్తున్నాను. గీతక్క. ఎస్, పుట్నాలు అయితే చక్కగా ఫ్రై అయిపోయాయి. వీటిని ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందాం. ఎస్, ఇప్పుడు మనం ఆల్రెడీ తీసేసుకున్న ఆయిల్ ప్యాన్ అయితే తీసుకున్నాను. ఇందులోకి కొంచెం వేడైతే ఆయిల్, ఎస్ ఆయిల్ అయితే హీట్ ఎక్కింది. ఇప్పుడు ఇందులోకి పండుమిర్చి తీసేసుకున్నాను, గరం గరంగా ఉంది. ఎస్, ఇప్పుడు మనం దీనికి ఖచ్చితంగా క్యాప్ పెట్టాల్సిందే, నా మాట విననంటుంది. మల్టీపర్పస్ యూత మూత. మిర్చి అయితే చక్కగా వేగాయి కదా, ఇందులోకి మనం టమాటోస్ యాడ్ చేసేసుకుందాం. ఇవి కూడా చక్కగా మగ్గాలన్నమాట ఆయిల్లో. ఎస్, ఇప్పుడు సిమ్లోనే ఉంది, మళ్ళీ మూత పెట్టేసుకుందాం మనం.
కొని
మంచిగా టమాటాస్ అయితే మగ్గాయి. ఇందులోకి నేను కొంచెం కొత్తిమీర అయితే యాడ్ చేసేసుకున్నాను. ఇది కూడా ఒక 2 మినిట్స్ అంతే సరిపోతుంది. మగ్గిన తర్వాత మళ్ళీ కలుస్తా. సరే, టమాటోస్ మన అన్ని ఇంగ్రీడియంట్స్ చక్కగా మగ్గిపోయాయి కదా. ఎస్, ఇప్పుడు ఇవి అండ్ ఫస్ట్ వేయించుకున్న పుట్నాలు, ఇందులో కొంచెం సాల్ట్ యాడ్ చేస్తున్నాను ఇప్పుడు నేను. ఎస్, కొంచెం సాల్ట్, ఈ వెల్లుల్లి యాడ్ చేసేసి అన్నీ చక్కగా గ్రైండ్ చేసేసుకొని ఇలా వెళ్ళి అలా వస్తాను. ఎస్, ఇదైతే మన చట్నీ అయితే మిక్సీ పట్టేసుకున్నానండి ఫైన్గా. అండ్ ఇందులో కొంచెం టేస్ట్ కావాలి అనుకున్న వాళ్ళు కొంచెం చింతపండు కూడా యాడ్ చేసేసుకోవచ్చు. అండ్ ఇప్పుడు పోపు వేసేసుకుందాం. నేను కొంచెం ఆయిల్ పోసేసి ఈ ఆయిల్లోకి తాలింపు గింజలు వేసుకుందాం. రానంటున్నాయి ఇవి. ఎస్, ఇప్పుడు ఇందులోకి ఎండుమిర్చి వేసేసుకుందాం. ఒక 3 ఎండుమిర్చి వేస్తున్నాం. తగ్గట్లా నాకు నవ్వట్లా. ఎస్, ఎండుమిర్చి అయితే వేగింది. ఇప్పుడు మనం ఇందులోకి కరివేపాకు వేసుకుందాం. ఇందులోకి మనం మిక్స్ చేసి పెట్టుకున్న చట్నీ యాడ్ చేస్తున్నాను. ఆహా, స్మెల్ అయితే కడుపు నిండిపోతుంది. దీనిలోకి ఒక దోశ ఉంటే అసలు కుమ్మేయచ్చు. దోశ మిస్ అవుతున్నాను ఇప్పుడు సీరియస్గా. రైస్లో కూడా కొంచెం నెయ్యి వేసుకొని, పండుమిర్చి కొంచెం ఎక్కువ వేసాం కాబట్టి స్పైసీ స్పైసీగా ఉంటుంది. ఈ స్పైసీనెస్కి నెయ్యి యాడ్ చేసుకొని వేడి వేడి అన్నంలో అలా అలా కలుపుకొని తింటే అదిరిపోతుంది అసలు. ఒక్కసారి కలిపేసుకుందాం. ఎస్, చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఒకసారి చూసేయండి, కలర్ఫుల్ చట్నీ. స్మెల్ అయితే అదిరిపోతుంది, టేస్ట్ కూడా అదిరిపోతుంది. సో నాకైతే చాలా అంటే చాలా ఆకలిగా ఉంది. నేను వెళ్ళి అన్నం తినేస్తాను. మీరు ఈ చట్నీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో చెప్పడం మాత్రం మర్చిపోవద్దు కామెంట్స్ రూపంలో.
అండ్ నా వీడియోని అండ్ గీత సంగీత వీడియోస్ని, గీత వీడియోస్ని, హౌస్ హస్బెండ్ వీడియోస్ని చాలా బాగా ఆదరిస్తున్నారు. Thank you so much అండి. మా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్ లాగా ట్రీట్ చేయండి. సో ఇప్పటివరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసేసేయండి. అండ్ బెల్ ఐకాన్ అయితే ట్యాప్ చేయండి, నోటిఫికేషన్స్ మీ వరకు వస్తాయి. మరిన్ని స్పెషల్ స్పెషల్ రెసిపీస్ కోసం చూస్తూనే ఉండండి YDTV. నేను మీ సంగీత. బాయ్.